నారాయణపేట జిల్లాలో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ డీకే అరుణ పర్యటించారు. సర్వమండలం రాయకోడ్ గ్రామంలో అంగన్వాడీ సెంటర్, పల్లె దవాఖానాను సందర్శించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం, పిల్లలకు పౌష్టికాహారం, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ద్వారానే నిధులు వస్తున్నాయని బండి సంజయ్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో దేశవ్యాప్తంగా నూట పన్నెండు జిల్లాలకు ఎంపిక చేసి ప్రస్తుతం ఐదు వందల మండలాలను గుర్తించిందన్నారు. వాటిలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయో తెలుసుకునేందుకు కేంద్ర మంత్రులు పర్యటిస్తున్నారని చెప్పారు. ఇందులో భాగంగానే రాయికోడ్ గ్రామంలో అంగన్వాడీ, పల్లె దవాఖానా పాఠశాలను పరిశీలించారన్నారు.
నీతి ఆయోగ్ ద్వారా అనేక నిధులు వస్తున్నాయి. వాళ్ళ ఇక్కడ మీరు చూసి ప్రతి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. వాళ్ళ స్కూల్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకాన్ని కానీ, పౌష్టికాహారం కానీ, ఇలా గర్భిణీ స్త్రీలకు కానీ, పుట్టిన పిల్లలకు కూడా పౌష్టికాహారం పెద్ద పిల్లల పిల్లలకు కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, గ్రామీణ సడక్ కింద రోడ్లు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, కాబట్టి ఇట్లా అన్ని రకాల ఇస్తున్న కేంద్ర ప్రభుత్వ నిధులు ఇక్కడ సాకారం అవుతున్నాయా లేవా, ఇక్కడ ఉపయోగపడుతున్నాయా లేవా, దాని వల్ల వచ్చే సమస్యలు ఏంది, ఇంకా ఏం చేద్దామని చెప్పి క్షేత్రస్థాయిలో సూచనలు సలహాలు తీసుకోవడానికి, ఒక సమీక్ష చేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అంటే మీరు చూసిన చాలా మంది చాలా ప్రాంతాలు ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ చూస్తే మనం హెల్త్ సెంటర్, స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు సమస్యలు చెప్పారు, జరుగుతున్న విధానం చెప్పారు. కాబట్టి దీన్ని మరొకసారి ఇప్పుడు జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని మరింత ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం. నీతి ఆయోగ్ ద్వారా అనేక నిధులు వస్తున్నాయి. వాళ్ళ ఇక్కడ మీరు చూసి ప్రతి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. వాళ్ళ స్కూల్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకాన్ని కానీ, పౌష్టికాహారం కానీ, ఇలా గర్భిణీ స్త్రీలకు కానీ, పుట్టిన పిల్లలకు కూడా పౌష్టికాహారం పెద్ద పిల్లల పిల్లలకు కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, గ్రామీణ సడక్ కింద.